Erravelli farm house లో KCR తో KTR భేటీ అయ్యారు. నిన్నటి ఏసీబీ విచారణ అంశాలను KCR కు వివరించారు KTR. ఇక KTR తో పాటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లారు హరీష్ రావు. ఏసీబీ విచారణతో పాటుగా తాజా రాజకీయ పరిస్థితులపై వీరంతా చర్చించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
ఝాన్సీ, నిన్న ఏసీబీ విధారణ అంటే విచారణ ఎదుర్కొన్న B R S party working president K T R ఈ రోజు పార్టీ అధినేత KTR ను కలిశారు. కొద్దిసేపటి క్రితం ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో KCR తో భేటీ కావడం జరిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తో పాటు మరో కీలక నేత హరీష్ రావు ఇద్దరు కలిసి కూడా ఆ KCR వ్యవసాయ క్షేత్రానికి వెళ్లారు. ఇద్దరు కూడా అంటే ఈ ఏసీబీ కేసు విషయంలో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యూహం అంటే ఎలాంటి విధానాలు అనుసరిస్తున్న దానిపై చర్చించారు. నిన్న ప్రధానంగా నిన్న జరిగిన విచారణకు సంబంధించి పూర్తి వివరాలు ఈ రోజు KCR తో KTR పంచుకున్నట్టు తెలుస్తుంది. ఏ అధికారులు ఏ ఏ అంశాలపై దృష్టి సారించారు, ప్రభుత్వం ఎలా వ్యవహరించబోతుందన్న దానిపై KCR తో చర్చించినట్టు తెలుస్తుంది. ఎలాంటి అక్రమాలకు పాల్పడకపోయినా ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతోనే ఈ విధంగా వ్యవహరిస్తుందని ముందు నుంచి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చెబుతూనే ఉన్నారు. KCR కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నిధులు చెల్లించడం జరిగిందని, మున్సిపల్ శాఖ మంత్రిగా తన శాఖలో ఉన్న నిర్ణయానికి అనుగుణంగానే KTR నిధులు చెల్లించారన్న అభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఈ చేస్తున్న అక్రమ కేసులు అంటే నమోదు చేస్తున్న అక్రమ కేసుల విషయంలో రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయానికి నేతలు వచ్చినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్న ఇలాంటి కేసులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రకటన కూడా చేశారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు అందించేందుకు KCR తో భేటీ కావడం జరిగింది. దాదాపు ఆరు గంటల పాటు ఏసీబీ విచారణను నిన్న KTR ఎదుర్కొన్నారు. పది పదిన్నర గంటల ప్రాంతంలో ఏసీబీ కార్యాలయానికి వెళ్లిన KTR దాదాపు ఆరు గంటల ప్రాంతంలో బయటకు వచ్చారు. ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో బయటకు వచ్చారు. ఈ ఆరు గంటల పాటు అధికారులు ఏ ఏ అంశాలపై ప్రశ్నలు సంధించారు, విచారణలో భాగంగా ఏ అంశాలపై ఫోకస్ పెట్టారు, రాబోయే రోజుల్లో ఈ విచారణను ఎలా ఎదుర్కోవాలి, ఈ కేసును ఎలా ఎలా ఎదుర్కోవాలన్న అంశంపైనే నేతలు అంటే వీరిద్దరి మధ్య ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. హైకోర్టులో ఈ కేసు డిస్మిస్ కు సంబంధించి అంటే క్వాష్ పిటిషన్ కొట్టివేయడంతో ఏసీబీ అధికారులు విచారణ మరింత ముమ్మరం చేసే అవకాశం ఉంటుందని, ఈ కారణంగా రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టును ఆశ్రయించి ఉపశమనం పొందేందుకు అంటే అరెస్ట్ కాకుండా విచారణకు తాము సిద్ధమే అని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నా ప్రభుత్వం కుట్రపూరితంగా కక్షపూరితంగా KTR ను అరెస్ట్ చేసే అవకాశం ఉందని, అరెస్టును అడ్డుకునేందుకు అరెస్ట్ కాకుండా చూసుకునేందుకు న్యాయపరమైన పోరాటం ఎలా చేయాలన్న దానిపైనే ఈ ఇద్దరి మధ్య చర్చ జరిగి జరిగినట్టు తెలుస్తుంది. నేతల మధ్య చర్చ జరిగినట్టు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో న్యాయ బలమైన అంటే న్యాయవాదులను ఢిల్లీలో సుప్రీంకోర్టులో వాదించేలా చేసి అరెస్టు నుంచి కాపాడుకోవాలని ప్రధానంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఏసీబీ విచారణను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం కుట్రతో వ్యవహరిస్తున్న కారణంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న ఒక ఆందోళన బీఆర్ఎస్ నేతల్లో కూడా వ్యక్తమవుతుంది.
Okay
Jhansi.
right, thank you Srikanth.